ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. అందరికీ ధర్మ మార్గము, భక్తి మార్గము, రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం. ఒకటవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాలను ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి బుధ గురు శుక్ర సంచార స్థితి, శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, రవి చేత గురు శుక్రులు ఇద్దరు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారికి గురువారం అమావాస్య రోహిణి నక్షత్రం రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, జాతక చక్రంలో చతుర్గ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలాంటి యోగాలు పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేష rashi. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ కూడా మేష rashi జాతకులే. మేషరాశిలోనే కుజ భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. దూరావాయు జల ప్రయాణాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు. అసలే వేసవికాలం వెళ్ళిపోతూ వర్షాకాలానికి స్వాగతం పలుకుతూ ఉన్న కాల సమయంలో కనుక మీరు ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా యంత్రాలతో ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. ఎందుకనగా కుజదోష ప్రభావం కలగడం వల్ల మీరు ఎంత మౌనంగా ఉన్నా, ఎంత ప్రశాంతంగా ఉన్నా ఎతటి వ్యక్తులు కొందరు పని కట్టుకొని మిమ్మల్ని అనేక రకాలుగా సూటిపోటి మాటలతో డిస్టర్బ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదంతనూ కూడా అది వారి వ్యక్తిగతం కాదు, గ్రహ సంచార స్థితి ప్రభావమే అని చెప్పి గమనించడం వలన, అంటే ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు మనం మౌనంగా ఉంటాం. అలాగా మౌనమే మీకు శరణ్యంగా భావించగలగాలి. ధనావాకు కుటుంబ స్థానంలో రవి బుధ సంచార స్థితి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే అనుకుంటున్న ప్రాంతానికి మీరు ప్రమోషన్స్ అవుతారు. గురువు శుక్రుడు స్వక్షేత్రకారకుడు అక్కడే ఉండడం వలన నూతనమైన బంగారు ఆభరణాలు, వాహనాలు, కార్లు, బంగ్లాలు క్రయ విక్రయాలు యోగదాయకమని చెప్పి గమనించాలి. కాకపోతే రవిచేత గురువు, రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వలన కొద్దిపాటిగా ఏదైతే అనుకుంటామో వాటిని మందకొడిగా సాగే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి యొక్క స్మరణ చేయడం వలన గ్రహ సంచార స్థితిలో ఉన్న దోషాలు తొలగి మీరు అనుకుంటున్న అన్ని విజయాలు మీ సొంతమవుతాయని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మేషరాశి జాతకులకు చాలా ముందస్తు జాగ్రత్తగా ఉంటుంది. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి ధర్మంగా ఉన్నాడా, అధర్మంగా ఉన్నాడా, న్యాయంగా ఉన్నాడా, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో వాళ్ళు అంచనా వేసే శక్తి వాళ్ళకు చాలా అధికంగా ఉంటుంది. కనుక మీ మనస్సు ఏదైతే చెప్తే దాన్ని విధి విని విధి విధానాన్ని పాటించండి, విజయాలు మీ సొంతమవుతాయి. లాభస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. కనుక పెట్టుబడులు ఎంత పెడుతున్నాం, సమయాన్ని ఎంత స్పెండ్ చేస్తున్నాం, ఎంతవరకు ఇన్కమ్ సోర్స్ ఉంది, ఎంతవరకు ఖర్చులు ఉన్నాయని చెప్పి మీరు లెక్కాపత్రాన్ని చూసుకొని ప్రయాణం చేయగలిగినట్లయితే స్థిర చరాస్తులు మీ సొంతమవుతాయి. కాకపోతే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పై అధికారులు, సహ ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు మీ పైన నిత్యము కన్నేసి ఉంచారు అని చెప్పి గమనించగలగాలి. ఇలాంటి కాల సమయంలో ఈ నరదృష్టి, శత్రు ప్రభావాలు, మాయాదర్పణంతో కూడుకున్న జీవితాన్ని మీరు పొందే పరిస్థితి ఉంటుంది. అనగా రాహు మాయాకారకుడు, చక్షుకారకుడు, లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఎదుటి వ్యక్తులు భ్రమలో పడుతుంటారు. ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన లవణం అనగా ఉప్పును తులాభారంగా చేసుకొని నీటిలో ఉప్పును అంత మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు నీటిలో కరిగించి ఆ నీటిని మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే ఈ కర్మ తొలగి ఈ మాయను ఛేదించి సత్యాన్ని గ్రహించి జీవితాన్ని సువర్ణమయం చేసుకుంటారని చెప్పి గమనించాలి. అలాగనే మనకు అమావాస్య రోజు గురువు బృహస్పతి వారము, నక్షత్రము చంద్ర నక్షత్రం అవడం వలన బృహస్పతి యోగం కలగాలి అన్నట్లయితే తెల్లటి బియ్యాన్ని మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి సగభాగం బియ్యాన్ని, సగభాగం పసుపును రెండింటిని తులాభారం చేసుకొని అనేక మందికి యక్షతలను పంచండి. మీకు గజకేసరి యోగం కలిగి మీరు అనుకుంటున్న విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేంతవరకు చాలా మంచి కాలం. అశ్విని నక్షత్ర జాతకులకు ముందు చూపు చాలా అధికంగా ఉంటుంది, భవిష్యత్తు చాలా ఆశాజనకంగా ఉంటుంది. భరణి నక్షత్ర జాతకులకు సినిమాలు, యూట్యూబ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లలో క్రియేటివ్ రంగం వీరు సొంతమవుతుంది. కృతికా నక్షత్ర జాతకులకు రాజకీయాలు, సేవా రంగాల్లో అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి. గురుచంద్రులు ఎవరి యొక్క జాతకంలో కలిసి ఉంటే గజకేసరి యోగము అంటారు. కనుక అమావాస్య విశేషమైన అయినటువంటి గురువారము రోహిణీ నక్షత్రంలో సంచారం చేయడం వలన మనము కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ, కూష్మాండ దీపము, సౌభాగ్య ముడుపు, హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మనకు లేనటువంటి గజకేసరి యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. అలాగనే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస శుద్ధ అష్టమి కాళభైరవ స్వామి యొక్క సేవ చేయడం వలన జ్యేష్ఠమాసంలో అద్భుతమైనటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ సకల రంగ కార్యక్రమాల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. మీకు కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ముడుపు కట్టాలనుకుంటున్నా, అలాగనే కూష్మాండ దీపం పెట్టాలనుకుంటున్నా, కాళభైరవ హోమం చేయించుకోవాలనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మీ పేరు పైన కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్షంగా పూజా కార్యక్రమం చేయించి ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదిద్దాం. ఇంకను ఈ జూన్ నెలలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు. అనగా మనకు కంచు మోగినట్లు కనకంబు మోగదు గదరా సుమతి అని ఎలా చెప్పుకుంటామో అలా ఈ యొక్క కంచు పాత్రలో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరిగింది. కనుక ఈ యొక్క పాత్రతో ఉపయోగాలను ఫలితాలను ఒకసారి గమనిద్దాం. ఈ యొక్క పాత్రను ఈ కర్ర సహాయం ద్వారా ఉపయోగించడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. ఒకసారి పరీక్ష చేద్దాం. ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేసుకోవడము, ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడము, గ్రామంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడము, నరదృష్టి, శత్రు ప్రభావాలు, తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక కాళభైరవ స్వామి యొక్క పిరమిడు, డాలరు, కంకణము పూజించినటువంటి రక్షాబంధనాన్ని మీకు అందజేయడం జరుగుతుంది. కనుక ఇంటింటా కాలభైరవం అనేటువంటి కార్యక్రమంలో మనమందరము కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం, గృహంలో ఉంచుకుందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం, మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహస్థితి ఇప్పుడు ఎలా ఉంది, రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో అనేటువంటి కారణం చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ, ఆఫ్లైన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోగలరు అని చెప్పి గమనించాలి. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పాప కానీ బాబు కానీ పుట్టినట్లయితే వారి యొక్క జన్మనామము ఎలాంటి పేరు పెట్టుకోవాలి, ఆధ్యాత్మిక నామాలు ఏంటి అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదా, జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి వధువు చేత ఎలాంటి వరుడు చేత మీరు వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో అలాంటి గ్రహమైత్రిని, గణాలను, గుణాలను తెలియచేస్తూ వీరి ఇద్దరి వివాహ తదనంతరము ఎలాంటి పరిస్థితి ఉంటుందో కూడా ముందే తెలియజేయడం జరుగుతుంది. అలాగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం, చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందుతున్నట్లయితే ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే వారి యొక్క జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగించి పేర్లు యొక్క కొన్ని మార్పులు చేయించి వారిద్దరూ శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటారో అలా ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువులతో ఉత్తీర్ణత శాతము, తర్వాత టెన్త్ క్లాస్ తదనంతరము ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ పై చదువులో కానీ వారి యొక్క జాతకరీత్యా ఎలాంటి చదువులు చదువుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కూడా మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియచేయడం జరుగుతుంది. అలాగనే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుంది. అలాగనే మనకు చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి, కాళభైరవ స్వామి యొక్క మంత్ర సాధన ఎలా చేయాలి, కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో వారి యొక్క జాతకరీత్యా కాళభైరవ మంత్ర ఉపదేశాన్ని చేయడం కూడా జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించగలరు. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాత్. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలో ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలను అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆలాన్ని పెట్టుకొని తెలియచేయండి. మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో, అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.